అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికైతే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ మన కొత్త సంవత్సరం ఉగాది అప్పటి నుంచే ప్రారంభించాలి. కానీ ఈ రోజులలో ఇంగ్లీష్ పండుగలనే మన పండుగలు అనుకొని మనం ఆ పండుగలని వాళ్ళ ఆచారాలని మనం కూడా పాటిస్తున్నాము. కాబట్టి చెప్పాలని లేకున్నా కూడా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అనేది చెప్తున్నాను. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి చాలా మంది ఉగాదిని వదిలేసి ఈ సంవత్సరాన్ని కొత్త సంవత్సరంగా మరికొత్తగా మనం మారాలి, కొత్త విజయాలు సాధించాలి అని కొన్ని గోల్స్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ అవి ఏవి మనం టైం ప్రకారం, టైం టేబుల్ ప్రకారం చేయకపోయేసరికి అనుకున్నది ఒకటి అవుతుంది, జరిగేది ఇంకొకటి అవుతుంది అన్నమాట. మనం ఎలా టైం టు టైం ఏ పనులు చేయడం ద్వారా మనం జీవితంలో ముందుకు వెళ్ళొచ్చు. ఇన్ని సంవత్సరాలు ఎలాగో గడిచిపోయాయి, ఈ సంవత్సరంలోనైనా మనం అనుకున్న సాధించాలంటే ఏం చేయాలి అనేవి కొన్ని టిప్స్ అనేవి మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. ముందుగా మన జీవితంలో ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటంటే డబ్బును పొదుపుగా వాడడం. ఒక వ్యక్తి డబ్బు ఆదా చేయడంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మనకి కష్టాలు వచ్చినప్పుడు మన స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎలాంటి సహాయం చేయరు. కష్టాల నుంచి ఏదైనా మనల్ని బయటపడేస్తుంది అంటే అది డబ్బే అని నిర్మోహమాటంగా చెప్పవచ్చు. అందుకే ఎప్పుడు కూడా ఎలాంటి ఆలోచన లేకుండా డబ్బును వృధాగా ఖర్చు చేయకూడదు. ఇక రెండవది, సమయానికి ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం. చాలా మంది ఈ రోజులలో ఫోన్లతో ఎంతో టైం పాస్ చేస్తున్నారు. కానీ ఒక్కో నిమిషం తిరిగి వెళ్ళిందంటే అది మళ్ళీ మనకి రాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా కాకుండా చూసుకోవాలి. కొత్త ఏడాదిలో మీరు విజయవంతం కావాలి అని అనుకున్న వారు సమయానికి ఖచ్చితంగా విలువ ఇవ్వాలి. మనం ఒక టైం టేబుల్ నిర్వహించడం వల్ల మనం చేసే పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాము. ఇక మూడో వచ్చేసి లక్ష్యాన్ని సాధించేందుకు కొన్ని టిప్స్ పాటించాలి. వీలైనంత మటుకు 10 మందితో మాట్లాడడం, వాళ్ళ మాటలు మాట్లాడినవి మన మనసులో పెట్టుకుని వాటి గురించి ఆలోచించడం, ఎవరి మీద పడితే వాళ్ళ మీదగా మాటలు వదిలేయడం ఇలాంటివి చేయొద్దు. ఎవరైనా మీ మీద అలాంటి ప్రయత్నాలు చేస్తే వాటిని మామూలుగా వదిలేసి మీ లోపాలు నిజంగా ఏమైనా ఉన్నాయా లేవా అని ఆలోచించి వాటిని తొలగించడానికి ప్రయత్నించండి. ఒక వ్యక్తి నిజంగా విజయం సాధించాలి అనంటే మనలోని దురాచరణని, దుర్బుద్ధిని, అలాగే చెడు ప్రవర్తనని దూరంగా ఉంచితేనే మన లక్ష్యాన్ని మనం సాధించగలుగుతాము. ఒకసారి నీటిపై నూనె పడితే అది నీటిలో కలిసిపోదు. నీరు నూనె ఎప్పటికీ వేరువేరుగానే ఉంటాయి. అదే విధంగా ఒక వ్యక్తి తన జీవితంలో చురుగ్గా ఉండాలి, మేధస్సును సంపాదించాలి. ఎందుకంటే అది కలుషిత ప్రదేశంలో కమలంలా వికసిస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ 2025 సంవత్సరంలో విజయవంతమైన జీవితం కోసం తీవ్రంగా ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేయడం ద్వారా మీరు ఇంకా వృద్ధిలోకి వస్తారు. అర్హత ఉన్న వ్యక్తులకు విరాళం ఇస్తేనే వాటిని వారు సక్రమంగా ఉపయోగిస్తారు. ఇలా చేయడం ద్వారా మీకు భగవంతుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎలాగైతే నేను దానం చేయాలి అనే ఆలోచనతో పడితే వారికి డబ్బులు ఇవ్వకుండా మీరు ఎవరికైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు నిజంగానే సక్రమంగా ఉపయోగిస్తున్నారా లేదా అని కనుక్కొని తర్వాత మీరు డబ్బులు ఇవ్వడం మంచిది.
చూసారు కదండి, ఈ నియమాలు పాటించడం ఈ సంవత్సరంలోనైనా మీరు విజయం సాధిస్తారు. తప్పకుండా ఈ నియమాలు పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.